ప్రజలకు అవసరమైనటువంటి నాయకులని గడప గడపకి తిరగలిగేటువంటి వాళ్ళని ఐదు సంవత్సరాల పాటు ఓపికగా ఓర్పుగా ప్రజలతో ఉండే వాళ్ళకి టికెట్లు ఇచ్చి ఈ రోజు నామినేషన్ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేయడం జరిగింది అదే మీరు తెలుగుదేశం పార్టీలో కనుక తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్క మన నెల్లూరు పార్లమెంట్ కాన్స్టెన్సీ పరిధిలో తీసుకుంటే ఏడు అసెంబ్లీ కాన్స్టెన్సీ ఒక పార్లమెంట్ కాన్స్టెన్సీ ఉంటే కనీసం ఒక్క దగ్గరైనా కూడా ఆయన పార్టీ కోసం ఐదు సంవత్సరాల పాటు కష్టపడిన వ్యక్తికి ఏ వ్యక్తికి కూడా టికెట్లు ఇవ్వలేదు లాస్ట్ లో ఎవరైతే డబ్బులు సంచులు తెచ్చుకున్నారో వాళ్ళకు మాత్రమే టికెట్లు ఇవ్వడం మనం చూసాం వాళ్ళందరూ కూడా రేపు పొద్దున ఐదు సంవత్సరాల పాటు ప్రజలకు అందుబాటులో ఉంటారని ప్రజలకు సేవ చేస్తారని ఎవరు కూడా నమ్మట్లేరు ప్రధానంగా నెల్లూరు సిటీకి వచ్చేటప్పటికి నారాయణ గారు గత ఐదు సంవత్సరాల్లో కోవిడ్ లాంటి మహమ్మారి మనల్ని బాధ పెట్టినప్పటికి కూడా నాలుగున్నర సంవత్సరాల పాటు అడ్రస్ లేడు అతను కంటెస్ట్ చేసి సుమారుగా అన్నింటితో పాటుగా ఓట్లు రెండు వేల ఓట్లు తక్కువతో తెచ్చుకొని తన కోసం కష్టపడినటువంటి నాయకులను కార్యకర్తలను ఏ ఒక్కరినే పట్టించుకోకుండా నాలుగున్నర సంవత్సరాల పాటు కనిపించకుండా చివరి ఆరు నెలల్లో ఇప్పుడు నేను కూడా పోటీలో ఉన్నాను నేను దగ్గర డబ్బులు ఉన్నాయి నేను ఖర్చు పెట్టగలనని తెలుగుదేశంలో ఉన్నటువంటి వారిని కూడా లెక్క చేయకుండా కేవలం ఒక ఎంప్లాయీస్ మీద డిపెండ్ అయ్యి ఈ రోజు ఎన్నికల ముందుకు వచ్చినారంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కేవలం డబ్బులుంటే చాలు ఎన్నికల్లో గెలవచ్చు అనే అహంకారం వాళ్ళలో కనపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఒక నారాయణ గారు లాంటి వేల కోట్ల అధిపతి మీద ఒక సామాన్యుడికి టికెట్ ఇచ్చినారంటే మీరు అందరూ అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పాలిట ఎంత కమిట్మెంట్ ఉంది ఎంత సేవ చేయాలనే లక్ష్యం ఉంది అన్నది మీ అందరికీ కూడా తెలుస్తా ఉంది సో అలాంటి వ్యక్తుల్ని ఈరోజు ప్రజలందరూ కూడా ఆదరిస్తా ఉన్నారు ఈరోజు ఒక సామాన్యుడు పేద వాడు ఖలీల్ అహ్మద్ అతను గెలుస్తాడని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు నెల్లూరు నగరంలో ఖలీల్ అహ్మద్ గారికి కానీ అలానే విజయసాయి రెడ్డి గారికి కానీ వారికి వస్తున్నటువంటి సపోర్ట్ కానీ వస్తున్నటువంటి స్పందన కానీ చూసి అందరూ కూడా రాష్ట్రం అంతా కూడా ఆశ్చర్యపోతుంది ఈరోజు నెల్లూరు నగరంలో ఒక మంచి మెజారిటీతో ఖలీల్ అహ్మద్ ఎంపీ కాన్స్టిటెన్సీలో విజయసాయి రెడ్డి గారు గెలవబోతున్నారని అందరికీ కూడా అర్థమైంది ఇది చాలా శుభ పరిణామం అలా కాకుండా ఈ పార్ట్ టైం వ్యాపారస్తులు కనుక గెలిస్తే ప్రజలకు ఎలా ఉంటుంది అన్నది అందరూ అర్థం చేస్తున్నారు కాబట్టి ఈరోజు అందరిలో కూడా ఏ మార్పు వచ్చింది లేకపోతే రెండవ పాయింట్కి వచ్చినప్పటికీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేసినారు చాలా అద్భుతంగా ఏదైతే తను చేయగలను అనుకుంటాడో దాన్నే చెప్పారు గతంలో చేశారు ఇప్పుడు కూడా చేస్తానని చెప్పి ముందుకు వచ్చారు మీరందరూ కూడా కూడా గమనించుంటారు గతంలో రెండు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమం రెండు చేస్తా ఉన్నప్పుడు పేదలకి ఇన్ని కోట్లు ఇన్ని వేల కోట్లు దోచి పెడతా ఉన్నాడు ఇలా చేస్తే మన ఆంధ్రప్రదేశ్ మరో శ్రీలంక మరో నైజీరియా లాగా ఈ రాష్ట్రం అడుక్కుతిందనే పదాలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు అయితే అందరూ కూడా అనుకున్నారు చంద్రబాబు నాయుడు గారు పెద్ద మేధావు కదా ఆయన చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఈ పథకాలన్నీ ఇవ్వలేడేమో రాష్ట్రం అప్పుల పాలవుతుంది ఏమోనని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా గవర్నమెంట్ ని నీట్ గా రన్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు చేసిన అనవసరమైనటువంటి అప్పుల కంటే కూడా చాలా తక్కువ స్థాయిలో అప్పులు కూడా చేయడం కూడా జరిగింది అలానే ఐదు సంవత్సరాల్లో తను ఏదైతే చెప్పినాడో పేద ప్రజలకు అండగా నిలబడి ఆ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేయడం దాంతో పాటుగా ఉపాధి అవకాశాలు కానీ ఉద్యోగాలు కానీ ఇవన్నింటినీ కూడా ఊహించినంత స్థాయిలో కూడా అతను ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ మధ్య కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉద్యోగాలు లేవని కొంచెమైనా మాట్లాడే వాళ్ళకి జ్ఞానం ఉండాలా అని నేను వాళ్ళకి సభినయంగా తెలియజేస్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు కేవలం ముప్పై నాలుగు వేల నూట ఎనిమిది ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే అదే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు లక్షల నలభై వేల ఉద్యోగాలు ఇచ్చినారు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఐదేళ్ల పాలనలో నాలుగు లక్షల చిల్లర ఉద్యోగాలు ఇవ్వలేదు అందులో రెగ్యులర్ ఉద్యోగాలు రెండు లక్షల ఇరవై రెండు వేల ఉద్యోగాలు ఉన్నాయి మిగతా వాలంటీర్స్ ఉన్నాయి ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తిని నువ్వు ఉద్యోగాలు ఇవ్వలేదు అంటే జనాలు ఏమనుకోవాలి మనం ఏం మాట్లాడగలం అలానే పారిశ్రామిక రంగంలో కానీ ప్రతి అభివృద్ధిలో కానీ ప్రతి దగ్గర కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాంట్లో కనీసం టెన్ పర్సెంట్ కూడా చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు ఈరోజు ఈ యాభై వేల సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం మీద డెబ్బై వేల కోట్లు ఖర్చు పెడతా ఉంటే అలా ఖర్చు పెడితే మన రాష్ట్రం శ్రీలంక అవుతుందని చెప్పిన వ్యక్తి ఎన్నికలు వచ్చే నాటికి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఆదరణను చూసి జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై వేల కోట్లే ఖర్చు పెడుతున్నారు నేను లక్షా ఇరవై వేల కోట్లు పెట్టి సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య చెప్తా ఉన్నారు ఎవరైనా నమ్ముతారా నీ నోటుకుండే నేను నువ్వు కనీసం ఈ పథకాలు చేయలేవు అని చెప్పి మాట్లాడిన వ్యక్తివి నేను అంతకంటే ఎక్కువగా ఇస్తానంటే నమ్మే పరిస్థితి ఏ ఒక్కరికి కూడా కనిపించలేదు ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఈరోజు మేనిఫెస్టోని విడుదల చేస్తున్నారు నేను గతంలో ఏవైతే పథకాలు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ప్రతి ఒక్కటి కూడా అన్నింటినీ కంటిన్యూ చేస్తాను ఆ చేయడంతో పాటు క్రమం తప్పకుండా ప్రధానంగా అమ్మఒడి అమ్మఒడి అనేది ఈరోజు ప్రతి పేద తల్లికి కూడా తన బిడ్డను చదివించుకోవాలన్న ఆకాంక్ష పెరిగింది సో అక్కడ పదిహేను వేల రూపాయలు ఇస్తుంటే పదిహేడు వేలకు పెంచుతాను అని చెప్పారు అలానే పెన్షన్ ఈ రోజు రూపాయలు పెన్షన్ తీసుకుని గౌరవంగా బతుకుతున్నారు ఈ రోజు ఎక్కడ కూడా రోడ్ల అడుక్కొని తినే వాళ్ళు కూడా చాలా మంది ఉండే గతంలో ఈ రోజు ఆ సంఖ్య కూడా తగ్గుతా ఉంది పెన్షన్ సక్రమంగా మూడు వేల రూపాయలు ఎవరితో తేదీనా వస్తుంది కాబట్టి ఈ రోజు సగర్భంగా బ్రతకగలుగుతున్నారు వాళ్ళకి కూడా రెండు తపాలుగా మూడు వేల ఐదు వందలకు పెంచుతానని చెప్పి మాటలు కూడా స్పష్టత ఉంది రెండు తపాలుగా పెంచుతానని చెప్పారు అలానే రైతు భరోసాను కూడా పదమూడు వేల ఐదు వందల గతంలో ఇచ్చాను ఇప్పుడు నేను పదహారు వేలకు పెంచుతాను అని చెప్పి చెప్పారు మిగిలినవన్నీ కూడా ఏదైతే కాపు నేస్తం కానీ ఏబీసీ నేస్తం కానీ వైఎస్ఆర్ చేయత కానీ వైఎస్ఆర్ ఆసరా కానీ వీటన్నింటినీ కూడా ఎన్ని సార్లు నాలుగు దఫాలుగా ఇస్తాను ఐదు దఫాలుగా ఇస్తాను ఎప్పుడు ఇస్తాను అన్నది కూడా స్పష్టంగా చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు ప్రజలందరూ కూడా ఎందుకు ఆదరిస్తున్నారు ఎందుకు అంత ప్రేమను చూపిస్తున్నారు అన్నది అర్థమవుతా ఉంది అదే చంద్రబాబు నాయుడు గారి మాటల్లో కానీ హామీల్లో కానీ ఎప్పుడు కూడా ఏది కూడా స్పష్టత ఉంటుంది ఎంత మందికి ఇస్తారో చెప్పరు ఎప్పుడు ఇస్తారో చెప్పరు కాబట్టి మేనిఫెస్టో గతంలో వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలకి కొనసాగింపుగా అమ్మఒడి విషయం కానీ పెన్షన్ కానీ రైతు భరోసా కానీ పెంచుకుంటూ మిగిలిన కార్యక్రమాలన్నింటినీ కూడా నేను కంటిన్యూ చేస్తానని చెప్పి చెప్పిన మాటలు వాటిల్లో అస్పష్టత ఈరోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తారు అన్నారు మీకు అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు గతంలో కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు టీవీలు పెడితే మనకు అయ్యే కనపడతాయి కంప్యూటర్ అని హైదరాబాద్ తెప్పించింది కూడా నేనే నన్ను పివి సింధు పథకం గెలవడానికి నేనే కారణం అలానే ఇండియాలో అసలు జరిగిన ఒలింపిక్స్ ని నేను అమరావతిలో జరిపిస్తానని చెప్పడం ఇండియాలో లేని బుల్లెట్ రైలు అమరావతిలో తిప్పుతానని చెప్పడం ప్రతి జిల్లాకి సీ పోర్టు నిర్మిస్తానని చెప్పడం కానీ నడపలేకపోతే కరువుని భయపెడతానని చెప్పడం కానీ సముద్రాన్ని కంట్రోల్ చేస్తానని చెప్పడం కరోనా నేనుంటే వచ్చేదా అని చెప్పడం ఇలాంటి పిచ్చి మాటలు ప్రగల్పాలు కలిగినటువంటి చంద్రబాబు నాయుడు ఇచ్చే హామీలు కానీ ఏ ఒక్కరు కూడా నమ్మే పరిస్థితి లేదు ఆయనకి తోడు ఇక్కడ నెల్లూరులో నారాయణ గారు ఉన్నారు పచ్చి అబద్ధాలు నేను గతంలోనే చెప్పాను కోట్ల రూపాయలు ఖర్చుతో నేను నెల్లూరు అభివృద్ధి చేశాను అని చెప్తున్నావు నెల్లూరు నగరంలో నువ్వు పోటీ చేస్తున్నావు ఐదు వేల రెండు వందల కోట్లకి దరి దాపుల్లో కూడా నువ్వు గనక స్టేట్ గవర్నమెంట్ నుంచి నువ్వు ఫండ్స్ తీసుకుని వచ్చి వాటిని కంప్లీట్ చేసిన నేను రాజీనామా చేస్తానని దానికి కూడా నువ్వు చెప్పలేదు ఎందుకు ఇలాంటి అబద్దాలు ఇలాంటి పచ్చి మోసాలు ప్రజలు మబ్బి పెడతారని చెప్పి నేను వారిని సవినయంగా కూడా కోరుతా ఉన్నాను నారాయణ గారు మీరు వ్యాపారం చేసుకుంటున్నారు విద్యా సంస్థలు నడుపుతున్నారు నేను గౌరవిస్తాను మీరు స్టేట్ లెవెల్లో ఎదిగారు వ్యాపారంలో నేను దాని గురించి మాట్లాడట్లేదు కానీ మీరు ప్రజలకు సంబంధించి మీ దగ్గర కొంచెం కూడా మానవత్వం కానీ కనికరం కానీ పేదవాళ్ళని కానీ ఇలాంటి ఆలోచన మీ దగ్గర ఉండాలి మీరు రాజకీయాల్లో కనీసం మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి రేపు ఐదు సంవత్సరాల పాటు అండగా నిలబడతానని మాట మీరు చెప్పలేరు అలాంటి వ్యక్తి మీరు రాజకీయాల్లో అబద్ధాలు చెప్తూ నేనే చేసినాను అభివృద్ధి నేను లేకపోతే అసలు లేదు అనే విధంగా మీరు మాట్లాడుతూ ఉంటే ప్రజలు అసహించుకుంటా ఉన్నారు ఈరోజు మొదట్లో మీరు చెప్పిన మాటలు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు లాగానే మీ మాటలు అందరూ కూడా నిజమేనేమో అని అనుకోని ఈ రోజు అసలు నారాయణ గారు ఏం చేసినారంటే ఏది కనిపించట్లేదు అప్పుల పాలు చేయడం తప్ప అలాంటి వ్యక్తికి రోజు ప్రజలు ఎవరు కూడా ఆలోచిస్తా ఉన్నారు ఇలాంటి వ్యక్తినా మనం గెలుపుచ్చుకోవాల్సింది రేపు పొద్దున ఇతన్తో పాటు నిలబడితే కనీసం మనకు అండగా కూడా నిలబడ్డాన్ని ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు కాబట్టి చక్కని మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విడుదల చేసినారు మాట చెప్పారు మాట తప్పరు ఆ మాట మీద నిలబెడతారు అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోతో మంచి నాయకులు ఏడు కాన్స్టిట్యెన్సీస్ లో కానీ అసెంబ్లీ కాన్స్టిట్యెన్సీస్ లో ఒక ఎంపీ కాన్స్టిట్యెన్సీలో కానీ ఒక నిజమైనటువంటి నాయకులు విజయసాయి రెడ్డి గారు లాంటి ఒక ఉండే లీడర్ జగన్మోహన్ రెడ్డి గారి కష్టాల్లో కానీ బాధల్లో కానీ ఎప్పుడు కూడా కమిట్మెంట్ తీసుకుని నడిచినటువంటి విజయసాయి రెడ్డి గారిని ఎంపీ కాన్స్టెన్సీకి మనకి ఇచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ సిపి ట్రాడర్ గానీ లీడర్స్ కానీ అందరూ కూడా ఉత్సాహంగా పనిచేస్తూ ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో మంచి మెజార్టీతో గెలుపుకు అందరూ కూడా ప్రయత్నిస్తున్నారు కష్టపడుతున్నారు విజయం వైపుగా సాగిపోతున్నారు వారందరినీ కూడా ప్రజలు గెలిపించుకోవడానికి ముందుకు వస్తున్నందుకు అందరికీ కూడా చేతులెత్తి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మద్య నియంత్రణ అయితే జరిగిందన్న సుమారుగా మనకి లాస్ట్ టైంలో బెల్ట్ షాపులు ప్రధాన సమస్యగా ఉంది పద్నాలుగు వేల బెల్ట్ ఉన్నాయి ఈరోజు ఒక బెల్ట్ షాప్ కూడా లేదు అలానే పర్మనెంట్ దాకా ఉన్నాయి వాటిని రద్దు చేసినారు సుమారుగా నాలుగు వేలకు పైగా ఉండే మద్యం షాపుల్ని సుమారుగా పదిహేను వందలు పదహారు వందలు మద్యం షాపుల్ కంట్రోల్ చేసినారు మద్య నియంత్రణ జరిగింది మద్య పాన నిషేధమే నా తర్వాత చేయబోయే అంశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన అయితే ఈ అంశాన్ని గతంలో చెప్పుకున్నారు కాబట్టి దాన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చేయాలన్న ఆలోచన ప్రభుత్వానికి ఉంది సిపిఎస్ కంటే మెరుగుగా జిపిఎస్ తీసుకురావడం జరిగింది ఏదైతే ఎంప్లాయీస్ అందరూ కూడా ఓపిఎస్ ని కోరుకున్నారు ఓపిఎస్ కి ఒక మూడు అంశాలలో జిపిఎస్ లో లేవు